నమస్కారం. నవగ్రహ పీడాహార స్తోత్రం అనేది నవగ్రహాల వల్ల కలిగే కష్టాలను, పీడలను తొలగించడానికి ఉద్దేశించిన శక్తివంతమైన సంస్కృత శ్లోకాల సమాహారం ఈ నవగ్రహాల పీడాహార స్తోత్రం. ఈ స్తోత్రము చదువుట వలన గ్రహదోషం తొలగును, సంపద పెరుగును, రుణబాధలు తొలగును, ముఖ్యంగా కుజదోషం, శనిదోషం తొలగును. అంతేకాదు, ఈ నవగ్రహాల పఠనం వలన శుభాలు కలిగి అవాంఛనీయ ప్రభావాలను తొలగించును. నవగ్రహ దోషములు ఎన్నటికీ మన దరికి చేరవు. మిత్రులారా, ఈ నవగ్రహ స్తోత్రాన్ని ఇక పారాయణం చేద్దామా? గ్రహాణామాదిరాదిత్యో లోకరక్షణకారకః విషమస్థాన సంభూతాం పీడాం హరతు మే రవిః. గ్రహాలలో మొదటివాడు, లోకాలను రక్షించేవాడు అయిన సూర్యుడు నాకు విషమ స్థానాల వల్ల కలిగే పీడను తొలగించుగాక అని ఈ రవి పీడాహార స్తోత్రం చెబుతుంది. ఇక చంద్రగ్రహం. రోహిణీశ సుధామూర్తి సుధాగాత్ర సుదాసన విషమస్థాన సంభూతాం పీడాం హరతు మే విదుః. రోహిణీదేవికి భర్త, అమృతమూర్తి, అమృతాన్ని భక్షించేవాడు అయిన చంద్రుడు నాకు విషమస్థానాల వల్ల కలిగే పీడను తొలగించుగాక అని దీని తాత్పర్యం. ఈ చంద్రగ్రహాన్ని చదివి మీరు చంద్రపీడను తొలగించుకోవచ్చును. కుజగ్రహం. భూమిపుత్రో మహాతేజ జగతాం భయకృతో సదా ఋషికృద్వ దృష్టిహర్తా చ పీడాం హరతు మే కుజః. భూమిపుత్రుడైన గొప్ప తేజస్సు గల, ఎప్పుడూ భయాన్ని కలిగించే, వర్షాలను కురిపించి వర్షాలను ఆపే కుజుడు నాకు పీడను తొలగించుగాక అని అంగారక స్తోత్ర పారాయణం. ఇక బుధగ్రహం చూద్దాం. ఉత్పాతరూపో జగతాం చంద్రపుత్రో మహాద్యుతి సూర్యప్రియకరో విద్వాన్ పీడాం హరతు మే బుధ.
లోకాలకు ఉత్పాత రూపమైన చంద్రపుత్రుడైన గొప్ప ప్రకాశం గల సూర్యునికి ప్రీతిపాత్రుడు విద్వాంసుడైన బుధుడు నాకు పీడను తొలగించుగాక. గురుగ్రహం. దేవమంత్రీ విశాలాక్ష సదా లోకహితే రతః అనేక శిష్య సంపూర్ణః పీడాం హరతు మే గురుః. దేవతల మంత్రి, విశాలమైన కళ్ళు కలవాడు, ఎల్లప్పుడూ లోకహితంపై ఆసక్తి గలవాడు, అనేక శిష్యులతో నిండిన గురువు నాకు పీడను తొలగించుగాక అని ఈ గురుగ్రహ తాత్పర్యం. ఎప్పుడు మన వెంట గురుగ్రహం తోడు ఉంటే మనకు అన్ని శుభాలు జరుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక శుక్రగ్రహం. దైత్రమంత్రి గురుస్తేషాం ప్రాణదచ్చ మహామతి ప్రభుస్తారాగ్రహాణాం చ పీడాం హరతు మే భృగు. ఇప్పుడు తాత్పర్యం తెలుసుకుందాం. రాక్షసుల మంత్రి, వారికి ప్రాణదాత, గొప్ప మేధావి, నక్షత్ర గ్రహాలకు ప్రభువైన భృగువు అంటే శుక్రుడు నాకు పీడను తొలగించుగాక అని శుక్రగ్రహాన్ని ప్రార్థించవలెను. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ విషమస్థాన సంభూతాం పీడాం హరతు మే శనిః. సూర్యుని కుమారుడు, దీర్ఘకాయుడు, శివునికి అత్యంత ప్రీతిపాత్రుడైన శనిదేవుడు నాకు కలిగే గ్రహపీడలను నివారించుగాక. శని దోషం, 7.5 శని దోషం జరిగేటప్పుడు దీనిని పఠిస్తే మనకు శని దోషం తీరుతుంది. రాహు మహాశిరా మహావ్యక్తో దీర్ఘదంష్ట్రో మహాబలః అతనుచోర్ధ్వకేశశ్చ పీడాం హరతు మే తమః. తాత్పర్యం: పెద్ద తల, పెద్ద నోరు, కోరపళ్ళు, విశేషమైన బలము కలిగి ఛాయారూపంలో ఉండే రాహువు నా కష్టాలను తొలగించుగాక, నా పీడలను హరించుగాక అని ప్రార్థన.
ఇక కేతుగ్రహం. అనేక రూపవర్ణైశ్చ శతశోద సహస్రః ఉత్పాతరూపో జగతాం పీడాం హరతు మే శిఖి. అనేక రూపాలు వర్ణాలు కలిగి వేల సంఖ్యలో కిరణాలు ప్రసరింపజేసి కేతువు గ్రహ దోషాల వల్ల కలిగే పీడలను నన్ను హరించుగాక. ఈ కేతుగ్రహం దోషం ఎవరికైతే జరుగుతూ ఉందో అలాంటప్పుడు ఈ కేతుగ్రహ పీడాహార స్తోత్రాన్ని చదివితే చాలా మంచిది. ఫలశ్రుతి. ఈ నవగ్రహ పీడాహార స్తోత్రం వలన పఠన వలన కలిగే ఫలితములు: ప్రతి గ్రహం వల్ల కలిగే ఇబ్బందులు తొలగుతాయి. పేదరికం, ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి. జీవితంలో గ్రహాల చెడు ప్రభావాలు తగ్గుతాయి. సానుకూల ఫలితాలు, విజయం లభిస్తాయి. ఎవరైతే ప్రతిరోజు స్నానం చేసి శుచిగా భక్తితో ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వారు సమస్త గ్రహ పీడల నుండి విముక్తులై సుఖ సంతోషాలతో జీవిస్తారని భక్తుల విశ్వాసం. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఈ నవగ్రహ పీడాహార స్తోత్రం మీకు ఇస్తున్నాను. చదివి.